ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లందరికీ నిజంగా ఇది ఒక శుభవార్తని చెప్పవచ్చు. నవంబర్ నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు భారీ ముందడుగు పడింది. నిన్న సాయంత్రం వరకు కేవలం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, నిధుల విడుదల కోసం నిరీక్షణ దశలోనే ఉండిపోయిన బిల్లులు ఇప్పుడు చకచక కదలిక మొదలైంది. తాజాగా ఆన్లైన్ పోర్టల్లో స్టేటస్ చెక్ చేసినట్లయితే చాలా వరకు బిల్లులన్నీ ట్రెజరీ దశను దాటుకొని పేమెంట్ కోసం Reserve Bank of India R B I వారి ఈ కుబేర్ ప్లాట్ఫామ్కు చేరుకున్నాయి. మరో ముఖ్యమైన సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ కుబేర్కు వెళ్ళిన బిల్లులకు ఇప్పుడిప్పుడే బ్యాచ్ నెంబర్లు అలర్ట్ అవుతున్నాయి. ఉదాహరణకు రాజుపాలెం మరియు ఇతర ప్రాంతాల బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు జనరేట్ అయినట్లు నిర్ధారణ అయ్యింది. ఒకసారి బ్యాచ్ నెంబర్ జనరేట్ అయ్యిందంటే ఇక ఎటువంటి టెక్నికల్ సమస్యలు లేనట్టే. డబ్బులు ఖాతాలో జమ కావడానికి మార్గం సుగమమైందని అర్థం. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఎస్టీఓ పరిధుల్లో ఈ సానుకూల మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా నెల్లూరు, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాలెం, పొదలకూరు, ఆత్మకూరు, మచిలీపట్నం, కొత్తూరు, చిత్తూరు, మంగళగిరి, తిరుపతి, కాకినాడ వంటి ప్రాంతాల్లోని ట్రెజరీల పరిధిలో బిల్లులు ప్రాసెసింగ్ చాలా వేగంగా జరుగుతుంది. అలాగే అనంతపురం మరియు రాయలసీమ జిల్లాల్లో కూడా బిల్లులు చకచకా ముందుకు కదులుతున్నాయి. పెన్షనర్ల బిల్లులను గమనిస్తే వారికి కూడా చాలామంది బిల్లులు RBI ఈ కుబేర్కు చేరగా ఇంకా కొన్ని మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. అవి కూడా త్వరలోనే క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక నవంబర్ నెలకు సంబంధించిన పే స్లిప్స్ కావాల్సిన వారు అధికారిక నిధి పోర్టల్ లేదా నిధి పోర్టల్ ద్వారా లేదా ఉద్యోగుల కోసం ప్రత్యేకించిన నిధి యాప్లోనైనా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మొబైల్ ఓటీపీ సాయంతో కొత్త పాస్వర్డ్ సెట్ చేసుకొని స్లిప్స్ పొందవచ్చు. ఇక బిల్ స్టేటస్ కోసం ఎప్పటిలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో లింక్ ఉపయోగించవచ్చు. ఇక తాజాగా అందిన సమాచారం ప్రకారం నిన్న రాత్రి నుండే ఉద్యోగుల బ్యాంకు ఖాతాలో జీతాలు జమ కావడం ప్రారంభమయ్యాయండి. శాలరీ క్రెడిటెడ్ అనే మెసేజ్లు ఇప్పుడిప్పుడే మొబైల్స్కు వస్తున్నాయి. రాష్ట్రంలో వర్షాలు ఉన్నా, సెలవులు రోజు అయినా కూడా జీతాల ప్రక్రియ ఆగలేదు. డిసెంబర్ ఒకటవ తేదీనే జీతాలు అందుతుండటం పట్ల ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. మీ ఖాతా బ్యాలెన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. అయితే బ్యాచ్ నెంబర్లు వచ్చిన వెంటనే అమౌంట్ పడదండి. పేమెంట్ సక్సెస్ అని చూపించిన తర్వాత కూడా బ్యాంకు ఖాతాల్లో జమ కావడానికి సుమారు అరగంట నుండి నాలుగు గంటల సమయం పట్టవచ్చు. కాబట్టి ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం లోపు చాలా మందికి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది.